మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచారరీత్యా వచ్చే జూలై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా జూలై నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే దశమంలో కేతు సంచారం, తృతీయంలో వక్రించిన గురువు సంచారం అద్భుతంగా యోగిస్తుంది. చతుర్థంలో రాహు సంచారం, పంచమంలో కుజుని సంచారం అనుకూలంగా ఉంది. షష్టమంలో కూడా కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అయితే ఏంటంటే మీ రాశ్యాధిపతి చతుర్థాధిపతి షష్టమంలో నీచిపట్టున్నాడు, గురుబలం లేదు. అలాగే సప్తమంలో రవి శుక్రుల సంచారం జరుగుతున్నప్పటికీ శుక్రుడు 7వ తారీఖు తర్వాత అష్టమంలోకి వచ్చేస్తాడు, అయినా అనుకూలంగానే ఉంటాడు. రవి సప్తమంలో 17 వరకు ఉండి తర్వాత అష్టమంలోకి వచ్చేస్తాడు. బుధుడు అష్టమంలో ఉన్నాడు, ఎప్పటి వరకు అంటే 20వ తారీఖు వరకు. 20 తర్వాత బుధుడు కూడా భాగ్యంలోకి వచ్చేస్తాడు. ఏది ఏమైనప్పటికీ కూడా గురుబలం లేకపోవడం అనేది చాలా వరకు మైనస్ అయినప్పటికీ కూడా వక్రించిన శని జూలై నుండి ప్రారంభం అవడం వలన చాలా వరకు శని గురువు వలైన ఫలితాలన్నీ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ధనుసు రాశి వారికి వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండకూడదు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించి ఉండడో వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే కమ్యూనికేషన్ తృతీయ స్థానం అంటే ఆ కమ్యూనికేషన్తో అన్ని రకాల పనుల్ని కూడా చాలా చాకచక్యంగా చాలా స్పీడ్గా పూర్తి చేయగలుగుతారు. అది రిజిస్ట్రేషన్లు కావచ్చు, లేకపోతే ఏదైనా సెటిల్మెంట్లు కావచ్చు, ఆస్తుల అమ్మకాలు కొనుగోళ్ళు కావచ్చు, వాహనాలు కావచ్చు, ఏ వ్యాపారాలు చేసినప్పటికీ కూడా చాలా చక్కగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా డాక్యుమెంట్స్ కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు ఏదైనా లాభాలు వచ్చే పనులు కానీ, పెద్ద పెద్ద కాంట్రాక్టులు కానీ, ఇవన్నీ కూడా సైన్ చేయించుకోవడానికి అన్నిటికీ కూడా ఈ నెల బాగా అనుకూలంగా ఉంటుంది, చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ గురుబలం వ్యక్తిగత జాతకంలో ఉంటే పర్లేదు, కానీ వ్యక్తిగత జాతకంలో గురుబలం లేకున్నా, లేకపోతే వ్యక్తిగత జాతకంలో దశలు రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, గురువులో శని, శనిలో గురువు, అలాగే శుక్రులో శని, శనిలో శుక్రుడు, ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నా కొంతవరకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ దశలేమి కాకుండా నార్మల్ దశలు ఉన్న గురుబలం కొంతవరకు వ్యక్తిగత జాతకంలో బాగుంటే మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి, భయపడక్కర్లేదు. కుజుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. గురు కుజులు కలిసిన తర్వాత అంటే ఏంటంటే కుజుడు మీకు 13వ తారీఖు తర్వాత షష్టమంలోకి వస్తాడు కాబట్టి గురువుతో కలిసినప్పుడు కొంతవరకు గురువు ఇచ్చే నెగిటివ్ ఫలితాలను తగ్గించే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ కొన్ని నియమాలు చెప్పాలి. ఏంటంటే అనవసరమైన శత్రుత్వం పెట్టుకోవద్దు, అనవసరంగా ఎవరితోనూ కూడా ఏదో మనం ఇప్పుడు అప్పులో ఉన్న వాళ్ళు డౌన్లో ఉన్నారనో, లేకపోతే మనకి పక్కన ఎవరో ఉన్నారు ధైర్యంగా ఎదుటి వ్యక్తిని అనొచ్చను, ఇలా ఏదైనా సరే అనవసరమైన శత్రుత్వాలకు దూరంగా ఉండాలి. అలాగే అప్పులు చాలా వరకు చేయాల్సి వస్తేనే చేయండి, లేకపోతే ఏదో రకంగా అప్పు చేయకుండా కూడా ఈ పరిస్థితి ముందుకు వెళ్తుందంటే మాత్రం అలాగే వెళ్ళడం మంచిది. బ్యాంక్ లోన్స్ ఇవన్నీ పర్లేదు. ఎక్కడన్నా వ్యక్తిగత రుణాలు అంటే ఏంటంటే మనుషుల దగ్గర 3 రూపాయల వడ్డీకి 4 రూపాయల వడ్డీకి తీసుకుని సైన్లు చేసేయడం ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. ముఖ్యంగా అయిన వాళ్ళ దగ్గర అసలు తెచ్చుకోవద్దు, అలాగే అత్తమామల దగ్గర అసలు తెచ్చుకోవద్దు, మేనత్తల దగ్గర మేనమామల దగ్గర కూడా అసలు తెచ్చుకోవద్దు. ఇక ఏంటంటే స్పీడ్ డ్రైవింగ్ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల విషయాల్లోకి వచ్చేసరికి గైనికల్ సమస్యలు ఏమన్నా ఉన్నా, లేకపోతే ఉదర సంబంధిత విషయాలకు సంబంధించిన విషయాలు, గ్యాస్ట్రిక్, లేకపోతే గాల్ బ్లాడర్స్, కిడ్నీలో స్టోన్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆ విషయాల పట్ల కొంచెం శ్రద్ధగా లేనట్లయితే అవి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక చతుర్థంలో ఉన్న రాహు చాలా వరకు మాయలాగా బిజినెస్లు మారే అవకాశం ఉంటుంది. ఎప్పుడు బిజినెస్ ఉంటుంది, ఎప్పుడు బిజినెస్ ఉండదో చెప్పలేం. కాబట్టి మీరు ఎక్కువ టైం అంతా కూడా మీ వర్క్ ప్లేస్లో స్పెండ్ చేయడం, అనుకూలంగా ఉన్నప్పుడు అనుకూలంగా మార్చుకోవడం, ప్రతికూలంగా ఉన్నప్పుడు భగవంతుని నామం చదువుకోవడం, లేకపోతే వేరే పనులు ఎంగేజ్ అయిపోవడం చేయాలి తప్ప నేను ఖాళీగా ఉన్నాను ఏమీ జరగట్లేదు అనుకోవద్దు. మీరు పనులు చేస్తూ మిగతా టైంని కూడా కొంచెం క్వాలిటీగా స్పెండ్ చేస్తే మాత్రం ఇసుకు రాదు, చిరాకు రాదు, అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇక గురువుతో కుజుడు కలిసిన కాడి నుంచి గురు కుజుల సంబంధం మంచి ఫలితాలను ఇస్తుంది కాబట్టి అక్కడి నుంచి కూడా కొంతవరకు హెల్త్ కానీ ఇప్పుడు చెప్పిన కొంత బ్యాడ్ రిజల్ట్స్ అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. ఇక కుజుడు ఎనర్జీ అనేది 5, 6 స్థానాల్లో చాలా చక్కగా ఉంటుంది కాబట్టి బిలో 20-25 ఈ యంగ్ ఏజ్ ఉన్న వాళ్ళకి మాత్రం కుజుడు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి ఆలోచనలు అన్నీ కూడా పెడదారి పట్టే అవకాశం ఉంటుంది. కొంచెం రహస్యంగా కొన్ని కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంటుంది. పిల్లలు అవ్వచ్చు, లేకపోతే మీ వృశ్చిక రాశి వాళ్ళు, క్షమించాలి, ధనుసు రాశి వారు మీరే అయితే మీరే అవ్వచ్చు. మెంటల్గా కూడా కొంతవరకు డిస్టర్బెన్స్లు అనేవి ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. మీరు చేసే పనులు గురుబలం లేకపోవడం వలన బయటపడడం, ఏదో రకంగా తెలియడం వలన అనవసరంగా భార్యాభర్తల మధ్య కావచ్చు, పిల్లలకి మీకు మధ్య కావచ్చు, డిస్టర్బెన్స్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక సప్తమంలో రవి మీకు 17వ తారీఖు వరకు ఉంటాడు. రవి సప్తమంలో ఉన్నప్పుడు భార్య ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల సంబంధం విషయంలో చిన్నదానికి కూడా భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ధనుసు రాశి వాళ్ళు ఎవరైనా కొంచెం ఎక్కువ గొడవ కానీ రాద్ధాంతం కానీ చేసే అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు చేసే పనులు తనకు నచ్చట్లేదనో వద్దనో చెప్పే అవకాశం ఉంటుంది. కానీ మీరు కొంచెం మొండి పట్టుదలతో ముందుకు వెళ్ళడం వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ వివాహ సంబంధిత విషయాలు, లవ్ అఫైర్స్, సీక్రెట్ అఫైర్స్, మీరు ఎవరైతే మీ మనసుకి సున్నితంగా ఉంటారో వాళ్ళ విషయంలో ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా బంధాలని కొనసాగించినట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే లస్ట్ విషయంలోనూ, ఆపోజిట్ జెండర్తో ఓవర్ ఇంట్రాక్షన్స్ విషయంలోనూ కొంతవరకు కూడా కంట్రోల్ ఉంటే మంచిది. ఇక బిజినెస్ పరంగా పార్ట్నర్షిప్ విషయాల్లో కూడా నోరు జారి తూలి మాట్లాడడం వలన ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. లాటరీస్, షేర్స్, గ్యాంబ్లింగ్ ఇలాంటి వాటిల్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ, వీటి మీద ఉండేవాళ్ళు కానీ, సూర్యుడు బుధుడింట్లో ఉన్నాడు కాబట్టి కొంతవరకు సోసోగా వెళ్ళే అవకాశం ఉంటుంది తప్ప పెద్దగా లాభాలు వచ్చే అవకాశం ఉండదు. ఇక శని వల్ల జరిగే మంచి ఏంటి అంటే ఇక్కడ ఏంటంటే భాగ్యస్థానాన్ని శని చూస్తున్నాడు కాబట్టి మనం ప్లాన్డ్గా చేసుకునే విషయాలు, మనీ సంపాదించాలి, దానికి వేసే ప్లాన్స్, ఈజీగా డబ్బులు రావడం అనేది శని ఇవ్వడు కాబట్టి కొంచెం కష్టపడి ఈ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా, శనికి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండాలి, అలాగే కష్టపడాలి. ఈ మూడు రూల్స్ పట్టుకుని కొంచెం ప్రయత్నిస్తే మాత్రం డైలీ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. ప్రతిరోజు కూడా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు చేసుకునే మంత్రాలు కానివ్వండి, దైవ దర్శనాలు కానివ్వండి, అవి చక్కగా రిజల్ట్స్ తెచ్చి పెడతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాల్లో ఇంటర్వ్యూలు ఇవి ఇబ్బంది పెట్టినా ఫైనల్గా మీకు ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుంది. నిజాయితీగా ఉండండి, ధర్మబద్ధంగా ఉండండి. గురుబలం లేదు కాబట్టి మీరు కంప్లీట్గా శని మీద ఆధారపడ్డారు కాబట్టి తప్పు ఒప్పు నిజమే చెప్పండి, ఇబ్బంది అయినా పర్లేదు. ఇక ఏదైనా సరే అమ్మడం కొనడం ఇలాంటి విషయాల్లో కొంతవరకు కూడా మామూలుగా రాహు ఉంటే మాయ చేయాలని చెప్పొచ్చు. శని వక్రించినప్పుడు మాయ చేసినా దొరికిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి తర్వాత అయినా పేరు చెడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు ఏదైనా సరే ఓపెన్గా ఉండడం మంచిది. ఓపెన్గా ఉండడం వలన వాళ్ళు కూడా మీకు మీరు చెప్పే మాటలకు కానివ్వండి, మీ కమ్యూనికేషన్ కానివ్వండి, మీ వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కానివ్వండి, ఇంప్రెస్ అయ్యి ఖచ్చితంగా మీకు లాభం వచ్చే పనులే చేసే అవకాశం ఉంటుంది. మీరు ఎవరి కిందన్న పనిచేసినా, మీ కింద ఎవరిని పనిచేసినా సరే ఒక బ్యూటిఫుల్ రిలేషన్ అనేది మెయింటైన్ చేయడం వలన మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. టీమ్ వర్క్ అనేది చాలా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు టీమ్ లీడర్ అయినా లేదా టీంలో మీరున్న నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఎదుటి వ్యక్తులతో రిలేషన్ మెయింటైన్ చేయడం వలన మంచి లాభాలు వస్తాయి. అలా కాకుండా గురువు నీచిపట్టాడు కాబట్టి ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నా, లేదంటే కుజుడి యొక్క అనుకూలత ఎక్కువగా ఉండడం వలన రిలేషన్స్ సీక్రెట్గా మెయింటైన్ చేయడం, లేకపోతే ఆ గ్రూప్లోనే ఈ కొంచెం మీరు ఏమన్నా చేయకూడని పనులు చేయడం వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వర్క్ ప్లేస్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా సరే కుటుంబ సభ్యులు ఎక్కువ బంధాలు అనుబంధాలు మేము ఉన్న చోట కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మాత్రం చిన్న తప్పు దొరికితే అందరూ వెలేసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే ధనుసు రాశి వారు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చక్కగా ఉంటారో వాళ్ళందరికీ కూడా జులై నెల చాలా చక్కటి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు కూడా కన్నింగ్నెస్ లేకపోతే వేరే వాళ్ళ విషయాల్ని ఎక్స్పోజ్ చేద్దాం, ఏదో రకంగా వాళ్ళకి గొడవలు పెడదాం, తగాదాలు పెడదాం, ఇలా అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇబ్బందికర పరిస్థితులే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాశ్యాధిపతి అనుకూలంగా లేడు. ఇక్కడ కేవలం సాటర్న్ ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు కాబట్టి శని ఒక్కడే కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా చాలా మంచిది. ఇక భాగ్యంలో బుధుడు, అలాగే రవి శుక్రులు వీళ్ళందరూ కూడా అనుకూలంగా ఉంటారు. అన్నీ కూడా ఉద్యోగ విషయాలు కానివ్వండి, భార్యాభర్తల విషయాలు కానివ్వండి, మీరు ధర్మబద్ధంగా ఉంటే కొంచెం చిక్కుముళ్ళు పడినప్పటికీ కూడా end of the day, end of the situation మీకు ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెలలో దశమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది. అయితే ఏంటంటే ఉద్యోగంలో కొంతవరకు లాస్ట్ వరకు వచ్చిన తర్వాత వర్క్ ఏదో పెండింగ్ అవ్వడం, లేకపోతే వేరే వాళ్ళు ఆ వర్క్ ఫినిష్ చేయడం రావడం, మీ పని అయిపోతుంది కానీ అతను ఏదన్నా చిన్న చిన్నవి చేయడం పోవడం వలన ఇంకా అది కంప్లీట్ అవ్వలేదన్న నిందలు మీరు పడుతున్నాం అనే బాధ ఉంటుంది. అయితే ఒకప్పుడు మీరు ఆ ఎదుటి వ్యక్తి స్థాయిలో ఉంటే ఎలా ఉండేది అనేది కూడా ఆలోచించుకుని అరవకుండా గొడవలు చేయకుండా ఉండడం మంచిది. కొంచెం ఎంతవరకు సేఫ్గా ఉంటే మంచిదో అంతవరకు సేఫ్గా ఉండడం వలన, హైలైట్ అవ్వకుండా ఉండడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మొత్తం మీద ఏంటంటే మీకు రాహు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం చాలా మంచిది. రవి అష్టమంలోకి వచ్చిన బుధుడితో కలిసి సంచరించడం వలన కొంతవరకు నెగిటివిటీ అనేది తగ్గుతుంది. కాబట్టి రాహు ధ్యాన శ్లోకమే చదువుకోండి. కొంతవరకు రాహు అనుకూలత పెరిగితే మాత్రం సంపాదన పరంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు లగ్జరీ లైఫ్ ఇలాంటి వాటిలో ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రాహు సంబంధించిన ధ్యాన శ్లోకం ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. అర్ధకాయం మహావైరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామి. ఈ ధ్యాన శ్లోకాన్ని 300 నుంచి 500 సార్లు చదవండి. అలా కాకుండా ఉద్యోగంలో విపరీతమైన ఇబ్బందులు ఉంటే మాత్రం రాహుతో పాటు రవి ధ్యాన శ్లోకం కూడా పంచాంగంలో ఉంటుంది, ఒకసారి చూసి దాన్ని కూడా 108 సార్లు చదవడం వలన ఉద్యోగంలో తీవ్రమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఆ పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.